హలో అండి, తక్కువ వడ్డీతో లోన్ కావాలనుకుంటున్నారా? అయితే ఇలా చేయండి. ఇటీవల కాలంలో ఎక్కువగా గోల్డ్ లోన్ తీసుకోవడానికి ప్రజలు బాగా మొగ్గు చూపుతున్నారు కదా. ముఖ్యంగా లోన్ తీసుకునేవారు పర్సనల్ లోను, క్రెడిట్ కార్డుల కంటే బంగారం తాకట్టు పెట్టి లోన్ పొందాలనుకుంటున్నారు. వడ్డీ భారం తగ్గడంతో బంగారు రుణాలు తీసుకునేందుకు బాగా దాని మీద మొగ్గు చూపుతున్నారు. ఏంటంటే జాతీయ, అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అందరికీ తెలిసిన విషయమే కదా. ఏడాది క్రితం 40,000 ఉన్న బంగారు ధర ప్రస్తుతం లక్షకు పైగా పెరిగిపోయింది. రోజు రోజుకు పెరుగుతున్న బంగారం ధరలతో పుత్తడి ప్రియులు షాకుకు గురవుతున్నారు. బంగారం కొందామంటే అందని ద్రాక్షలా మారిపోయిందని ఆవేదన అన్నమాట వాళ్ళకి. భారతీయులు ముఖ్యంగా బంగారం అంటే చాలా విలువిస్తారు. భారతదేశంలోనే బంగారాన్ని ఎక్కువగా వాడుతారు కూడా. దేశంలోని మహిళలు బంగారు ఆభరణాలు ధరిస్తారు. పేదవారు నుంచి ధనికుల వరకు తమకు వీలైనంత బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా మహిళలకు శారీ ఫంక్షన్ అయితేనేమి, పెళ్లి ఫంక్షన్ అయితేనేమి కట్నంగా బంగారు నగల్ని అందజేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీంతో బంగారం వాడకం మిగతా దేశాలతో పోలిస్తే మన దేశంలో ఎక్కువ అయిపోయింది. ఇక డిమాండ్కు తగ్గట్టుగానే ధరలు కూడా ఆకాశం అంటున్నాయి. ధరల పెంపుతో ప్రతి ఒక్కరూ బంగారాన్ని ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించారు. ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్గా వాళ్ళు ప్రారంభించారు. కేవలం ఆభరణంగా పెట్టుబడిగానే కాకుండా ఆర్థిక అవసరాలను వేగంగా తీర్చే నగదు వనరుగా బంగారం మారడంతో తాకట్టు పెట్టడం ద్వారా కూడా లోన్లు పొందవచ్చు. అదే దీన్నే మనం గోల్డ్ లోను అంటాం అనమాట. అంటే ఇమ్మీడియట్గా డబ్బులు కావాలి అనుకున్నప్పుడు మన ప్రాపర్టీస్, ఇళ్ళు, ఆస్తులు ఇవన్నీ వెంటనే రావు కదా. ఈ బంగారం కానీ తాకట్టు పెడితే ఇమ్మీడియట్గా మనకి క్యాష్ అనేది వస్తుంది. గత జూన్ వరకు చూస్తే భారతీయుల దగ్గర బంగారం నిల్వలు 34,600 టన్నులు చేరాయని, దీని విలువ చూస్తే ఏకంగా 335 లక్షల కోట్లుగా ఉంటుందని అమెరికా ఆర్థిక సేవల సంస్థ మోర్గాన్ స్టాన్లీ చెప్పారు. ఎక్కువ భాగం ఇంట్లోని లాకర్లలో నిరుపయోగంగా ఉంటున్నట్టు కూడా తెలిపింది. ఈ మధ్య బంగారం ధరలు పెరుగుతున్నందున గోల్డ్ని అమ్మేందుకు బదులు లోన్ రూపంలో తీసుకునే వారి సంఖ్య మరీ పెరిగిపోయింది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు గోల్డ్ లోన్ తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నట్లు సంస్థ తెలిపింది. అదే కాదు, గోల్డ్ లోన్ పెట్టుకుని మరింత గోల్డ్ కొనుక్కోవడం అలా చేయడం కూడా జరుగుతుంది కొన్ని సందర్భాల్లో. చూసారు కదా, గోల్డ్ లోనుతోనే తక్కువ వడ్డీ అనమాట. ముఖ్యంగా లోన్ తీసుకునేవారు పర్సనల్ లోను, క్రెడిట్ కార్డుల కంటే బంగారం తాకట్టు పెట్టి లోన్ పొందుతున్నారు. పర్సనల్ లోన్, క్రెడిట్ కార్డు ద్వారా ఎక్కువ వడ్డీ పడుతుంది. అదే గోల్డ్ లోన్ తీసుకుంటే వడ్డీ తక్కువగా ఛార్జ్ చేస్తారు. అధిక వడ్డీ కంటే తక్కువ వడ్డీ పడుతున్నందున బంగారం తాకట్టు పెట్టి లోన్ తీసుకునేందుకు ముందుగా ఆలోచిస్తుంటారు. మరో విషయం ఏమిటంటే ఈ లోన్ తీసుకునే దానికి క్రెడిట్ స్కోరు అంటే సిబిల్ స్కోర్ అంటారు కదా, అది ఇన్కమ్ ట్యాక్స్ పనితో పని ఉండదు. ఇన్కమ్ ట్యాక్స్, IT submission వీటితో పని ఉండదు. దీంతో బంగారంపై లోన్కి ఎలాంటి రిస్క్ కూడా ఉండదు. బంగారం విలువను బట్టి అందులో 70 నుంచి 85% వరకు లోను ఇస్తుంటారనమాట. అంతేకాకుండా బ్యాంకులు కూడా లోను త్వరగానే ఇస్తారు. ఆభరణాల నాణ్యత పరిశీలించి బ్యాంకులు గంటల వ్యవధిలోనే మంజూరు చేసేస్తారు, లోన్ ఇచ్చేస్తారు వెంటనే. ఇతర పర్సనల్ లోన్లు, ఎడ్యుకేషనల్ లోన్లు, vehicle loans, housing loans, mortgage loans ఇవన్నీ పోలిస్తే గోల్డ్ లోన్ వడ్డీ రేటు చాలా తక్కువే కాకుండా త్వరగా కూడా అయిపోయే అవకాశం ఉంది. బంగారు రుణాల చెల్లింపు మీద ఈఏఎంఎల్ అంటే వడ్డీని నెలవారీగా కాకుండా 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి కూడా చెల్లించుకోవచ్చు, లేదా మంత్లీ కూడా మనం చెల్లించుకోవచ్చు. అంతేకాకుండా లాస్ట్ పేమెంట్లో అసలు చెల్లించే బుల్లెట్ పేమెంట్ ఆప్షన్ కూడా ద్వారా కూడా సెటిల్మెంట్ చేసుకోవచ్చు. ఈ విధంగా గోల్డ్ లోను త్వరగా కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేరెంట్ బ్రాంచెస్ వాళ్ళకి అకౌంట్లు అయితే ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళినట్లయితే వాళ్ళు గోల్డ్ లోన్ అనేది ఇస్తారనమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. మరిన్ని వీడియోల కోసం Sujatha Banker ఛానల్ ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. మరిన్ని వివరాలు మీకు తెలుస్తాయి.